తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం ముగిసింది. ఏపీలో మూడు, తెలంగాణలో మూడు స్థానాలకు ఇరవై ఏడవ తేదీన పోలింగ్ నిర్వహించనున్నారు. ఏపీలో మూడు, తెలంగాణలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఈ నెల మూడున నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఈ నెల మూడు నుంచి పదవ తేదీ వరకు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరించారు. అలాగే ఈ నెల ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో ప్రభుత్వ సెలవులు కావడంతో ఫిబ్రవరి పదకొండున నామినేషన్లు పరిశీలించారు. పదమూడున నామినేషన్లు ఉపసంహరణకు గడువు ముగిసింది. దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు కొనసాగిన ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో బీజేపీ, కాంగ్రెస్ స్వతంత్ర అభ్యర్థులు గెలుపే లక్ష్యంగా ప్రచారం కొనసాగుతుంది. వచ్చే నెల మూడున ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల పోలింగ్ కోసం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. తెలంగాణలో ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. అంతేకాకుండా ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఎన్నికలు జరగనుంది. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. కరీంనగర్ పట్టభద్రుల ఓటర్లు మూడు లక్షల నలభై ఒక్క వెయ్యి మూడు వందల పదమూడుగా, టీచర్లు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి ఓటర్లు. ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలలో పట్టభద్రుల ఓటర్లు మూడు లక్షల నలభై ఒక వెయ్యి మూడు వందల పదమూడు మంది, ముగ్గురు థర్డ్ జెండర్లు, ఉపాధ్యాయ ఓటర్లు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి మంది ఉన్నారు. ఓటర్ల సంఖ్య క్రమంలో పట్టభద్రులకు సంబంధించిన నాలుగు వందల తొంభై తొమ్మిది ఉపాధ్యాయ ఓటర్లకు గాను తెలంగాణలో రెండు వందల డెబ్బై నాలుగు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయనున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో ఉమ్మడి ఏడు జిల్లాలలో మద్యం దుకాణాలు మూతపడనున్నాయి. రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉన్న కొన్ని గ్రామాల్లో కూడా ఈ నిర్ణయం అమలులోకి రానుంది.